హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ నైన్. సంజన ఇంటి నుండి వచ్చిన అర్జున్ కోపంగా పైన తన రూమ్కి వెళ్ళాడు. అప్పుడే వాటర్ కోసం వచ్చిన వినయ్ అర్జున్ కోపంగా పైకి వెళ్ళడం చూసి అర్జున్ అని పిలుచుకుంటూ అతడి వెనకే వెళ్ళాడు. రూమ్లోకి వచ్చిన అర్జున్ కోపంగా స్కాచ్ బాటిల్ లేపేస్తూ ఉన్నాడు. అది చూసిన వినయ్, రేయ్ ఏంట్రా ఆ తాగడం అని బాటిల్ తీసుకొని పక్కన పెట్టాడు. రేయ్ నన్ను తాగనివ్వరా, అసలు అది నా గురించి ఏమనుకుంటుందిరా, నన్ను నన్ను అని అతడి వైపుకి వేలు చూపించుకుంటూ the great Arjun కుమార్ని పెళ్లి చేసుకోను అంటుందా, దానికి ఎంత పొగరు అని మళ్ళీ తాగుతాడు. అరే కాస్త ఆగరా బాబు, ఎందుకంత కంగారు పడిపోతావు, నిదానంగా తనే ఒప్పుకుంటుందిలే అన్నాడు వినయ్. అది ఒప్పుకుంటుంది అన్న నమ్మకం నాకు లేదురా, దాన్ని బలవంతంగా తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవడమే ఇక, లేకపోతే నన్నే కాదంటుందా, దానికి నేనేంటో చూపించాల్సిందే. రేయ్ ఏంట్రా నువ్వు చూపించేది, ఆ అమ్మాయిని ఎప్పుడు భయపెట్టడమే తప్ప నిదానంగా కూర్చొని ప్రేమగా మాట్లాడావా అసలు? తను ఎందుకు ఒప్పుకోను అంటుందో తెలుసుకున్నావా? నువ్విలా మాట్లాడితే ఆ అమ్మాయి భయపడుతుంది కదా, అసలు తన ప్రాబ్లం ఏంటో ముందు తెలుసుకోరా అన్నాడు వినయ్. ప్రాబ్లం లేదు బొందా లేదు, దానికి కూడా నేనంటే ఇష్టమేరా, కానీ కథలు పడుతుంది దొంగ మొహంది. తనకి కూడా నువ్వంటే ఇష్టం ఉంటే ఇంకేం ప్రాబ్లం రా, అసలు పెళ్ళెందుకు వద్దు అంటుంది సంజన. సరే తన సమస్య ఏంటో అడిగి కనుక్కుందాంలే, నువ్వు ముందు తాగడమాపి పడుకో అని అన్నాడు వినయ్. నువ్వెళ్ళు, నేను పడుకుంటాన్లే అన్నాడు అర్జున్. నేను వెళ్ళడం కాదు, ముందు అది ఇటివ్వు అని అర్జున్ చేతిలోని బాటిల్ తీసి పక్కన పెట్టి ఇక పడుకో అని చెప్పి వెళ్ళిపోతాడు వినయ్. మరుసటి రోజు పొద్దున్నే లేచిన అర్జున్ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. హాల్లోకి వచ్చి, సింధు కాఫీ ఇవ్వరా, తలనొప్పిగా ఉంది అని అన్నాడు. నైట్ ఇంకాస్త వేయాల్సింది, తలనొప్పి తగ్గేదిగా అన్నాడు అక్కడే కూర్చున్న వినయ్. హా, దాని గురించే నువ్వు నేను మాట్లాడుకోవాలి లేరా అన్నాడు అర్జున్. రేయ్ నేను మరీ నీ అంత తాగనురా.
ఏది ఆ ముక్క నా మొహం చూసి చెప్పరా ఒకసారి. హిహి రేయ్ నేనిప్పుడు అంత తాగడం లేదురా. హూ నువ్వు అంతగా తాగితే నా చెల్లి ఎక్కడ తంతుందో అని భయపడి తన ముందు తాగవు కానీ బయట నీ సంగతి నాకు తెలియదా? నాకు నీ చెల్లంటే భయం భయం లేదు ఇక్కడ. అవునా సరేలే అని సింధు బావెందుకో నిన్ను పిలుస్తున్నాడు ఒకసారి చూడరా అని అప్పుడే కాఫీ తీసుకొస్తున్న సింధుతో అన్నాడు. ఏంటి వినయ్ అని అడిగింది సింధు. ఏం లేదు సింధు, ఈరోజు ఏం టిఫిన్ చేసావా అని అడిగాను అంతే. అప్పుడే సింధుకి వాళ్ళ నాన్నగారు కాల్ చేస్తారు. హలో సింధు, బాగున్నావా తల్లి అని అడుగుతారు బాలాజీ గారు. హా నేను బాగున్నాను నాన్న, నువ్వు బాగున్నావా? బాగున్నావరా. అక్కి ఎలా ఉన్నాడు? వాడిని చూసి చాలా రోజులవుతుంది. వాడిని తీసుకొని నువ్వు వినయ్ ఇక్కడికి రెండు రోజులు రండి అని అడిగారు ఆయన. నా ఫ్రెండ్ పెళ్ళి ఉంది నాన్న ఈ వీక్లోనే, అది అయిపోగానే వస్తాను అని అంది సింధు. సరే తల్లి, ఇదిగో మీ అమ్మ మాట్లాడుతుందంట అని విమలా గారికి ఫోన్ ఇస్తారు ఆయన. ఏం చేస్తున్నావు సింధు, వినయ్ ఆఫీస్కి వెళ్ళాడా? హా ఇప్పుడే వెళ్తున్నాడమ్మా. సరే తల్లి, మీకు వీలు చూసుకొని రండి. అక్కిని చూసి చాలా రోజులు అవుతుంది. అలాగే మన ఇంట్లో హోమం జరిపించాలి అని అనుకుంటున్నాను. మీరందరూ ఉన్నప్పుడు అయితే కుదురుతుంది కదా అన్నారు విమలా గారు. ఇప్పుడు హోమం ఎందుకమ్మా అని అడిగింది సింధు. మీ అన్నయ్య కోసం సింధు, వాడు పెళ్లి చేసుకోమంటే చేసుకోవడం లేదు. ఆఫీస్ వర్క్ అంటూ ఊర్లు పట్టుకొని తిరుగుతున్నాడు. ఈ హోమమైనా జరిపిస్తే ఏదైనా దోషాలు ఉన్నా పోయి వాడి పెళ్లి జరుగుతుందని నా ఆశ అన్నారు విమల గారు. నువ్వు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు అమ్మా. నాకెందుకో అన్నయ్య పెళ్ళి త్వరలోనే జరుగుతుందని అనిపిస్తుంది. నీ మాట వల్ల అలానే జరిగితే చాలా సంతోషం తల్లి. అలానే జరుగుతుందిలే అమ్మా, ఇక ఉంటాను మరి అని ఫోన్ పెట్టేసింది సింధు. ఏంటంట్రా అని అడిగాడు అర్జున్. అమ్మ ఏదో హోమం జరిపిస్తుంది అంట అన్నయ్య, మమ్మల్ని ఇంటికి రమ్మంటుంది. ఇప్పుడు హోమం ఎందుకంట?
నీ పెళ్ళి కోసమే ఏవైనా దోషాలు ఉంటే పోతాయని జరిపిస్తుందంట. అసలు మనిషే ఇక్కడ ఒప్పుకోవడం లేదు. ఇక ఎన్ని హోమాలు జరిపిస్తే ఏం లాభంలే అన్నాడు అర్జున్. మళ్ళీ ఏమంటుందన్నయ్యా అని అడిగింది సింధు. దాని మొహం అదేమంటుందిరా, జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఆడ సన్యాసిలాగా బతికేస్తాను అని అంటుంది. రేయ్ నువ్వు ఉండరా, ఫస్ట్ పెళ్ళి వద్దు అనడానికి కారణం తెలుసుకొని తన భయాన్ని పోగొట్టి పెళ్ళికి ఒప్పించరా అని చెప్పి నాకు ఆఫీస్కి టైం అవుతుంది నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు వినయ్. వీడికేంది ఇప్పుడు బాగానే చెప్తాడు ఎన్నైనా, ఇక్కడ పడేవాడికి తెలుస్తుందని అనుకున్నాడు అర్జున్. సాయంత్రం స్కూల్ టైం అయిపోయిన తర్వాత సంజన స్కూల్ నుండి బయటికి వచ్చి మెల్లగా నడుచుకుంటూ వస్తుంది ఇంటికి. అర్జున్ ముందే అక్కడికి కారులో వచ్చి ఉంటాడు సంజన కోసం. సంజన నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడే రోడ్ సైడ్ పక్కకి కూర్చున్న కొందరు పోకిరీ వెధవలు సంజనని చూస్తారు. రేయ్ అటు చూడండిరా, పాప భలే ఉంది అని సంజనని చూసి ఆ గ్యాంగ్లో ఒక వెధవ అన్నాడు. వీళ్ళు గత కొన్ని రోజులుగా సంజనాని కాస్త ఇబ్బంది పెడుతూ ఉన్నారు. సంజన దగ్గరికి రావడంతో ఒక వెధవ సంజన ముందుకు వెళ్ళి, ఏంటి పాప ఇంట్లో ఒక్కదానివే ఉంటావంట కదా, మమ్మల్ని తోడుగా రమ్మంటావా అని వెక్కిలిగా నవ్వుకుంటూ అంటారు. కొంచెం పక్కకు జరగండి, నేను వెళ్ళాలి అని సంజన తలదించుకొని అంటుంది. అరే నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళాలి అంటావేంటి, వెళ్దాంలే మేం కూడా నీకు తోడుగా వస్తామని పిచ్చి పిచ్చి కూతలు కూస్తాడు వాడు. అదంతా వినలేనట్టుగా సంజన అసహనంగా మొహం తిప్పుకుంటుంది. ఎందుకలా మొహం తిప్పుకుంటున్నావని సంజన చెయ్యి పట్టుకుంటాడు వాడు. అదంతా చూసిన అర్జున్ వాళ్ళ దగ్గరికి వచ్చి సంజనని వాడి దగ్గర నుండి పక్కకి జరుపుతాడు. ఏంట్రా మీ బాధ అని అడిగాడు అర్జున్ వాళ్ళని. అర్జున్ హైట్ని, తన షర్ట్ లోపల నుండి కనిపిస్తున్న బాడీని చూసి వాళ్ళు భయపడిపోయారు. కానీ పైకి కాస్త ధైర్యంగా నువ్వెవరసలు అని అడిగారు.
ఇప్పుడు మాకు ఉన్న రిలేషన్ ఏంటో చెప్తే గానీ మీ బాధ ఏంటో చెప్పరా అని ఇంకోసారి అమ్మాయిల జోలికి వస్తారా అని సంజనని ముట్టుకున్న వాడి చేయి విరిచేస్తాడు. అలాగే మిగిలిన వాళ్ళందరినీ కూడా చితక్కొట్టి ఇంకొకసారి అమ్మాయిలని ఏడిపించిన వాళ్ళని టచ్ చేసిన తోలు వలిచేస్తా, జాగ్రత్తగా, ఇంకోసారి ఈ రూట్లో మీరు కనపడ్డారంటే పాతేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళకి. దాంతో వాళ్ళు భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అర్జున్ సంజనని చూసి నీకు స్పెషల్గా బొట్టు పెట్టి చెప్పాలా, పద కారెక్కు వెళ్దాం అన్నాడు. నేను మీ కారులో రాను, నడుచుకుంటూనే వెళ్తా అంటుంది సంజన. సంజన, ఇప్పటికే పిచ్చి బీపీలో ఉన్నాను, నాకు ఇంకా కోపం తెప్పించకు, మర్యాదగా రా అని కోపంగా పిలుస్తాడు. దాంతో భయపడిన సంజన మెల్లిగా వచ్చి కారులో కూర్చుంది. అర్జున్ కోపాన్నంతా డ్రైవింగ్లో చూపిస్తూ సంజన వాళ్ళ ఇంటి ముందు ఆపాడు కార్ని. కార్ ఆగిన తర్వాత సంజన డోర్ తీసుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. సంజన వెనకే వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళిన అర్జున్ సంజన దగ్గరికి వచ్చి అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, వాళ్ళు అలా ఏడిపిస్తూ ఉంటే నాకు చెప్పాలి కదా అని అరుస్తాడు. ఆ టైంకి నేను రాకపోయి ఉంటే ఏమయ్యేది? మీకెందుకు చెప్పాలి అర్జున్ గారు, మీకు వాళ్ళకి పెద్దగా తేడా ఏమీ లేదు. మీరు పెళ్ళి పెళ్ళి అని నన్ను బలవంతం చేస్తున్నారు, వాళ్ళేమో ఏకంగా నా ఇంటికి వస్తామని అన్నారు. దాంతో కోపం నశాలానికి ఎక్కిన అర్జున్ సంజన రెండు బుగ్గలని వత్తి పట్టుకొని, ఏంటే నీ కళ్ళకి ఆ వెధవలు నేను ఒకేలాగా కనిపిస్తున్నానా? ఎందుకే ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెడతావు? అవునులే, మీ అమ్మాయిలకు ప్రేమ ప్రేమ అని వెంటపడి కడుపు చేసేసి వదిలేసే వాళ్ళే అబ్బాయిలు నచ్చుతారులే, నాలాగా పెళ్లి చేసుకొని కలిసి బతుకుతామన్నోడు నచ్చరు కదా అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.